రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వివాహ వార్షికోత్సవ వేడుకలు karimnagarలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని బ్యాంక్ కాలనీలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పొన్నం ప్రభాకర్ దంపతులు ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని పదవులు చేపట్టాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో DCC working president Komatireddy Padmakar Reddy, జిల్లా BC cell chairman Puli Anjaneyulu Goud, urban bank chairman Gaddam Vilas Reddy, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు పురం రాజేశం, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా యొక్క గురువు అయినటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి యొక్క సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ను ఈరోజు karimnagarలో మా యొక్క ఇంటి ఆవరణలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి వచ్చినటువంటి నా యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక స్వాగత నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయన ఎన్ఎస్యుఐ నాయకు నుండి ఇంతింతై వట్టుడింతై తానింతై నభోవీధిపై అన్నట్టు ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులుగా, అదేవిధంగా మొన్న బీసీల కొరకు పోరాటం చేసి 42% రిజర్వేషన్, అదేవిధంగా ఎస్సీలకు కూడా బైఫర్కేషన్ చేసిండు. ఈరోజు మంజులక్కయ్య గారు మరియు అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారి యొక్క కుటుంబం చాలా హ్యాపీగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ బ్రహ్మాండంగా జరుపుకోవాలని, అదేవిధంగా ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఇంకా సేవలు చేయాలని ఆ యొక్క వేములవాడ రాజరాజేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామి గారి యొక్క ఆశీర్వాదాలు వారికి ఉండాలని, వారి పిల్లలు పాపలు
గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి 25 సంవత్సరాల వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అతి చిన్న వయసులోనే రాష్ట్ర ఎంపీల ఫోరం కన్వీనర్గా, తెలంగాణ ఉద్యమ వీరునిగా, తెలంగాణ కోసం అహర్నిశలు కృషి చేసి ఈరోజు రాష్ట్ర ఆవిర్భావం కోసం పాటుపడిన వ్యక్తులలో పొన్నం ప్రభాకర్ అన్న మొదటి స్థాయిలో ఉంటారు. అదేవిధంగా వారి కుటుంబ నేపథ్యం కూడా రైతు కుటుంబం నుండి వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారు మరిన్ని రోజులు నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతోని సుఖ సంతోషాలతోని దేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున మేము అందరం కూడా ఆయనకు వివాహం వార్షికోత్సవ శుభాకాంక్షలతో పాటు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జై హింద్, జై కాంగ్రెస్.
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి 25వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇది చెప్పు, నీ ఏం చేస్తారా?
వారికి దేవుని ఆశీస్సులు ఉండాలని, అలాగే ప్రజల మన్ననలను పొందుతున్నారు కాబట్టి ప్రజల ఆశీస్సులు కూడా ఎప్పుడు వారికి ఉంటాయని సందర్భంగా తెలియజేస్తున్నాను.